హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు నేను చింతోపు బ్రిడ్జి దగ్గరకు వచ్చాను. ఇనుమళ్ళ గ్రామం శివారులో ఉన్నటువంటి చింతతోపు బ్రిడ్జి అంటారు దీన్ని. నా చిన్నతనంలో నేను అంటే నాది 76, 77 ప్రాంతంలో 1975, 76 సంవత్సరంలో చూశారు కదా కమ్మీలు. నేను ఈ బ్రిడ్జి మీద ఆడుకునేవాళ్ళం. నాతోటి పాటు మరి మందపాటి టైగర్ అంటారు శ్రీనివాసరావు, ఈ బద్దెల మీద నడిచేది. ఈ బద్దె మీద నడిచేది ఆ దరికి ఈ దరికి వాడు. మాకు మాత్రం చాలా భయం, వాడికి మంచి ధైర్యంగా ఉండేది. 76, 77, 80 లోపు ప్రాంతం, 76, 77లే, 1975, 76 సంవత్సరం అంటే చానాళ్ళు వెనక్కి వెళ్ళాలి. ఈ బ్రిడ్జి మాత్రం 67, 68 ప్రాంతంలో ఫినిష్ అయి ఉంటుంది. 58లో సాగర్ మరి దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. 67 కల్లా నీళ్లు వదిలేయాలని సమాచారం ఉంది. చూస్తున్నారు కదా ఎంత 1967లో మరి వదలటం నీళ్లు జరిగింది. నాగార్జున సాగర్ కుడి కాలువ ఇది. నా చిన్ననాటి జ్ఞాపకాలు మధుర స్మృతుల్లా గుర్తొచ్చాయి. మరి చూస్తున్నారు కదా, పాతబడిపోయింది బ్రిడ్జి కమ్మీలు. 76, 77 సంవత్సరాల్లో మేము ఆడుకునేది. చూస్తున్నారు కదా చింతతోపు బ్రిడ్జి. మాది ఎలిమెంటరీ స్కూలు. మా ఎలిమెంటరీ స్కూల్ వచ్చేసి ఎస్సీ కాలనీకి ఆనుకునే ఉంటుంది. గ్రామానికి ఊళ్ళోకను ఊరికిను ఎస్సీ కాలనీకి మధ్యలో ఉన్నటువంటి అప్పర్ ప్రైమరీ పాఠశాల దాని పేరు. చూశారు కదా, ఆ దరి దిమ్మెలు ఈ దరి దిమ్మెలతో కలిపి 5 దిమ్మెలు అన్నమాట. మేమైతే ఈ బ్రిడ్జి మీదకి వచ్చి కొంతమంది దూకేది, నీళ్ళల్లో ఈత కొట్టేది. కొంతమంది భయస్తులు నాబోటోళ్ళేమో ప్రస్తుతానికి దిగి ఈత కొట్టేది. మరి టైగర్ మందపాటి శ్రీనివాసరావు వచ్చేసరికి మరి ఈ బ్రిడ్జి మీద ఈ కమ్మీల మీద నడిచేది, ఈ కమ్మీల మీద అటు ఇటు నడిచేది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. 1970కి ముందు కట్టినటువంటి ఈ బ్రిడ్జి ఇంకా ముందే ఉంది. 67 నీళ్ళు వదిలారంటే 67కి ఈ బ్రిడ్జి నిర్మాణం అయిపోయి ఉంటుంది. 58లో శంకుస్థాపన, 67కి నీళ్లు వదిలారు నాగార్జున సాగర్ కుడి కాలువకి. మరి గతకాల స్మృతులని జ్ఞాపకం చేసుకున్నందుకు నా చిన్ననాటి జ్ఞాపకాలు ఇక్కడ ఉన్నాయి, ఆడుకుని ఈత కొట్టి. మరి ఇప్పుడు ఒక వయసుకు వచ్చాము. ప్రతి మనిషి చిన్ననాటి జ్ఞాపకాలని జ్ఞాపకం చేసుకుంటూ చిన్ననాటి ఈ స్మృతులను తెచ్చుకున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది. 7-8 సంవత్సరాల పిల్లగా ఉండి 7-8 సంవత్సరాలు 9 సంవత్సరాల వయసులో మరి ఇక్కడ ఈత కొట్టడం, ఈ దరికొచ్చి కమ్మిల మీద కొంతమంది నడవటం, నీళ్ళు పోసుకోవటం, మరి ఆ రోజులు జ్ఞాపకం చేసుకున్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదో రాసి ఉంది, ఇనిమెళ్ళ బ్రిడ్జి. చూస్తున్నారు కదా. నాకైతే చాలా సంతోషంగా ఉంది.